Thank you, welcome. Okay, మా ఐడిబిఐ బ్యాంక్ అంటే Industrial Development Bank of India. Okay, Madanapalle branch. నా పేరు కోటేశ్వరరావు అండి. ఓకే, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ సంవత్సరమే మాకు బ్రాంచ్కి అధికారాలు ఇచ్చారనమాట. మాకు ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్కి ఏదో విధంగా అక్కడ ఏం ఫెసిలిటీస్ అయితే కావాలో వాళ్ళని అడిగేసి స్కూళ్ళకి ఏమేమి కావాలో వాటికి చేయమనేసి మా బ్యాంక్ అధికారాలు ఇచ్చింది. దానికి మేము చాలా హ్యాపీ. ఎందుకంటే డైరెక్ట్గా స్కూల్స్, నేను కూడా మీలాగా ఒకప్పుడు ఒక ఇలాంటి స్కూల్లో చదువుకున్న నేను కూడా అట్లానే చదువుకున్నాను, ఇలానే కూర్చున్నాను కూడా. To be frank. Okay, ఈ స్కూల్స్కి ఈ విధంగా హెల్ప్ చేయడం కాదు, ఈ విధంగా సేవ చేయటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ సార్కి, యాక్చువల్గా ఫస్ట్ ఎంఈఓ సార్ని మేము కాంటాక్ట్ అయ్యాము. స- సార్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా అంటే సార్ ఈ విధంగా చెప్పారు. సో దీని ప్రకారం మన మండలంలో ఉన్న ఐదు స్కూళ్ళకి ఐదు కంప్యూటర్లు ఫ్యూచర్లో ఇంకా ఇంకా మాకు ఇంకా ఇయర్ ఆన్ ఇయర్ జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ ఇవ్వాల్సి వస్తుంది. సో అలాగే మేము స్కూల్కి ఇంకా ఇంకా ఏమేమి కావాలో దాని విధంగా మేము సేవ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటూ thank you, ధన్యవాదాలు సార్.
చాలా విలువైన మాటలు చెప్పినారు. కాబట్టి సార్ కూడా మనలాగా, అంటే మీలాగా చదువుకున్న వాళ్ళే, మనం ఇటువంటి స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే. సో చదువుకుంటే ఇక్కడ ఉంటే అంత బాగుంటుంది. సార్ సార్ మీరు ఇప్పుడు బసినికొండ హై స్కూల్ హెచ్ఎం శ్రీనివాసుల్ని మా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సర్వీస్ చేస్తున్నారు. దాంట్లో ఇంకా అదనంగా ఈ విధంగా పేద పిల్లలు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా వాళ్ళందరినీ కూడా ఈ ఇటువంటి పిల్లలకు ప్రోత్సాహకరంగా ఈ ల్యాప్టాప్స్ అందజేస్తున్నటువంటి బ్యాంకు సిబ్బందికి, వాళ్ళ యాజమాన్యానికి మనందరి తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నేను కూడా మీలాగే నెహ్రూ మున్సిపల్ స్కూల్లో చదువుకున్నా, జిఆర్టీ స్కూల్లో చదువుకున్నా. నేను కూడా మీలాంటి ఒక మున్సిపల్ స్కూల్ స్టూడెంట్ని. కాబట్టి మనం చదువుకుంటే ఎంతైనా ఎదగచ్చు. మేము చదువుకునే రోజుల్లో ఇన్ని ఫెసిలిటీస్ అయితే లేవు. ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ. కేవలం మా పేరెంట్స్ సహాయం, తర్వాత అక్కడ పనిచేసినటువంటి టీచర్స్ హెల్ప్తోనే మేము ఈ స్థాయికి రాగలిగినాం. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి, తర్వాత ఇతరత్ర సర్వీస్ సెక్టార్స్ నుంచి, చాలా వాటి నుంచి మీకు సహాయ సహకారాలు అనేటివి అందుతున్నాయి. కాబట్టి మీరు మాకంటే ఇంకా గొప్పగా ఎదుగుతారని ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాల సిబ్బందికి అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.